శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మకర రాశి వారికి జూలై నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఈ నెలలో మకర రాశి వారికి రెండు శుభగ్రహాలు అనుకూలంగా ఉండడం జరిగింది. ముఖ్యంగా శుక్రుడు ఐదవ స్థానంలో ఉండడం వల్ల, అది స్వక్షేత్రం అవటం వల్ల జాతకుడికి వృత్తి యందు ఒక గొప్ప గుర్తింపు, గౌరవం రావడం జరుగుతుంది. అలాగే నూతన ఉపాధి అవకాశాలు కూడా పెరుగుతాయి. మీలో ఉన్నటువంటి టాలెంట్కి కామన్గా మంచి గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. ఇది మగపిల్లల కన్నా స్త్రీలకి ఎక్కువ అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. వాళ్ళు వ్యక్తిగతంగా ఆకర్షణ పెరగడం వల్ల ఎక్కడికెళ్ళినా ధైర్యంగా విధి నిర్వహణ చేసుకుని రావడం, అలాగే వివాహం లాంటి ప్రయత్నాలు ఏమిటో నెరవేరడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఇది ఏదైనా ఒక సెలబ్రిటీ రంగంలో కానీ, టీవీ రంగంలో కానీ, సినిమా రంగంలో ఉన్నప్పుడు ఏదో విధంగా మీకు మంచి అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీ యొక్క స్థాయి గుర్తింపు కూడా ఈ సమయంలో జరుగుతూ ఉంటుంది. అలాగే కుజుడు ఈ రాశి వారికి ప్రస్తుతం అష్టమ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. అంటే అష్టమంలో జరిగే గ్రహాలు ఎప్పుడు కూడా ఏదో విధంగా ఒక ఆకస్మిక సంఘటనలకి కారణమవుతూ ఉంటుంది. ముఖ్యంగా అష్టమం వివాహ జీవితం మీద, భార్యాభర్తల మధ్య ఉన్న సంబంధాల మీద ఆధారపడుతూ ఉంటాయి. అలాగే కొన్ని అనుకోని ప్రమాదాలు, ఇబ్బందులు కూడా జరుగుతుంటాయి. అది కేవలం యాక్సిడెంట్లే అనుకోకర్లేదు. ఏదైనా సడన్గా ఉద్యోగంలో ఇబ్బంది రావడం కానీ, మన దగ్గర బంధువులకో వేరే వాళ్ళకో ఏదైనా ప్రమాదం జరగడం వల్ల అటువంటి ప్రమాదకర వార్తలు రావడం కానీ జరుగుతుంటుంది. సాధారణంగా ఈ అష్టమంలో అంటే ఎక్కడన్నా సాధారణంగా ఈ కుజకేతువులు కలిసి ఉన్నప్పుడు ఎలా ఉంటుంది అంటే కొన్ని అనుకోని దుర్ఘటనలు మామూలుగా ప్రపంచంలో అంటే దేశ గోచారంలో జరుగుతుంటాయి. సో ఈ విధంగా ఆ వార్తలు కూడా కొంతవరకు జాతకుడికి కలవర పెడుతూ ఉంటాయి. ఏదైనా ఈ సమయంలో భూమికి సంబంధించిన సెటిల్మెంట్లు కానీ, పెళ్లి సంబంధించిన సెటిల్మెంట్లు కానీ కొంతకాలం వాయిదా వేసుకుంటే మంచిది. లేదంటే ఈ సమయంలో ఆ తీర్మానం విషయంలో కానీ ఆ సెటిల్మెంట్లో కానీ ఎక్కువగా మీరు నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఉద్యోగపరంగా కూడా ఏదో ఒక ఇబ్బంది కనబడడం జరుగుతుంటుంది. కాబట్టి ఈ విషయాల్లో కొంతవరకు దూరంగా ఉంటూ దాన్ని వాయిదా వేసుకుంటేనే మంచిది. ఏదైనా సెటిల్మెంట్కు ఇంకో దానికో పిలిచినప్పుడు ఈ తర్వాత వద్దామన్నా వాయిదా వేసుకుంటే మంచిది. దాని తర్వాత ఏంటంటే ప్రస్తుతం శుక్రుడు ఐదో స్థానంలో ఉంటూ దశమానికి కూడా కారణమవుతూ ఉంటాడు. అంటే శుక్రుడు ఈ రాశి వారికి యోగకారకుడు. దశమాధిపతిగా ఐదులో ఉన్నప్పుడు వృత్తిలో కొన్ని మార్పులు కూడా ఇండికేట్ చేస్తుంటాయి. దానికి అనుబంధంగానే అష్టమంలో ఉన్నటువంటి ఈ కుజుడు ఈ రాశి వారికి బాధ కూడా అవడం వల్ల ఏదో ఒక వృత్తి విషయంలో కానీ, స్థిరాస్తి విషయంలో కానీ, అలాగే భార్యాభర్తల విషయంలో కొన్ని ఇబ్బందులు అనుకోని వార్తలు వినవచ్చు. బట్ ఏదైనా కొంత అప్రమత్తంగా ఉండడం మంచిది. దానికి అదనంగా మనకి ఈ కుటుంబ స్థానంలో ఈ రాహుగ్రహ సంచారం వల్ల చాలా వరకు ఈ కుటుంబ సభ్యులే మీ మీద ఎగ్నెస్ట్గా మీ యొక్క రహస్యాలు కానీ, కుటుంబ రహస్యాలు కానీ ఇతరులకి చేరవేయడం వల్ల ఈ విధంగా ఉంటుంది. అలాగే ఇతరుల యొక్క ఇన్వాల్వ్మెంటు పెత్తనం మీ కుటుంబం మీద రావడం వల్ల కొంతవరకు మీరు ఇబ్బంది పడుతున్నారు. అయితే ఇవన్నీ పక్కన పెడితే బుధుడు మీకు భాగ్యాధిపతిగా మరి సప్తమ స్థానంలో ఉండడం వల్ల చివరి నిమిషంలో అయినా ఎవరో ఒక పెద్ద మనిషి ద్వారానో దైవ అనుగ్రహం ద్వారానో ఎటువంటి సమస్య అయినా పరిష్కారం జరుగుతూ ఉంటుంది. అలాగే దూర ప్రాంతంలో ఉన్నటువంటి మీ బంధువులో మీ సంతానము సమయానుకూలంగా మీకు సరైనటువంటి సలహాను ప్రోత్సాహాన్ని అందించడం వల్ల ఎంత జటిలమైన సమస్య అయినా దాని నుంచి బయటపడి ఏదో విధంగా దాన్ని సొల్యూషన్ కనబడడం జరుగుతూ ఉంటుంది. అంటే బుధుడు మీకు అనుకూలంగానే ఉన్నాడు కాబట్టి భాగ్యాధిపతి రాశిని చూసినప్పుడు అదృష్టం కలిసి వస్తుంది. ఏదన్నా ఒక పనిలో సక్సెస్ కావాలంటే అదృష్టం ఉండాలి. ఈ భాగ్యాధిపతి రాశిని చూడటం వల్ల ప్రయత్నాలు నెరవేరుతాయి. అనుకోకుండా ప్రయాణాలు చేయడం కానీ, విదేశ ఆహ్వానాలు రావడం కానీ, పుణ్యక్షేత్రాలు దర్శించడం జరుగుతుంది. శుక్రుడు ఐదులో స్వక్షేత్రంలో ఉన్నాడు. మీ పిల్లల యొక్క అభివృద్ధి కలుగుతుంది. ఏదో ఒక శుభకార్యం జరుగుతుంది. మీలో ఉన్నటువంటి టాలెంట్ గుర్తింపు కలుగుతుంది. అలాగే శని భగవానుడు రాశ్యాధిపతిగా శని మూడవ స్థానంలో కేవలం మరి ఒక మంచి స్థానం. ఎందుకంటే శని మూడు ఆరు పదకొండులో మాత్రమే శుభ ఫలితాలు ఇవ్వడం జరుగుతుంటుంది. అంటే శని భగవానుడు మూడో స్థానంలో ఉండడం వల్ల ఉద్యోగపరంగా కొత్త అవకాశాలు వస్తుంటాయి. గతంలో జరిగిపోయినటువంటి సమస్యల్ని నెమ్మది నెమ్మదిగా ఒకటి ఒకటి తిరిగి రావడం కానీ తిరిగి పుంజుకోవడం కానీ జరుగుతూ ఉంటుంది. అలాగే ఏదైనా దూర ప్రాంతంలో కొత్త అవకాశాలు రావడం ఇవన్నీ జరుగుతుంటాయి. పైపెచ్చి ఏంటంటే భాగ్యాధిపతి అయినటువంటి బుధుడికి రాశ్యాధిపతిగా ఉన్నటువంటి మన శని భగవానుడికి ఒక కోణ దృష్టి ఏర్పడడం వలన చాలా వరకు ఉద్యోగంలో మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలు నెరవేరుతాయి. ఏదో ఒక మార్పు అభివృద్ధి మీ జాతకంలో రావడం జరుగుతూ ఉంటుంది. బట్ అయినా మనకి అనుకూలమైన గ్రహాలు శుభంగా ఉండడం వల్ల, కొన్ని గ్రహాలు ప్రతికూలంగా ఉన్నప్పటికీ కూడా ఈ రాశికి శుభులైనటువంటి శుక్ర బుధ శని అనుకూలంగా ఉండడం వల్ల కంపల్సరిగా జాతకుడు తలపెట్టిన ప్రయత్నాల్లో విజయం సాధిస్తాడు. రాహు ధనస్థానంలో ఉండడం వల్ల విపరీతమైనటువంటి ధనం ఖర్చు అవుతూ ఉంటుంది. అందులో కొంత వృధా అవుతుంది. కుటుంబ సభ్యుల కొరకు కొన్ని తప్పనిసరి పరిస్థితుల్లో వృధా ఖర్చులు కూడా చేయవలసి ఉంటుంది. బట్ ఏదైనా మకర రాశి వారికి గతంతో పోల్చుకున్నప్పుడు ఇప్పుడు రాబోయే భవిష్యత్తు నెమ్మది నెమ్మదిగా అభివృద్ధి వైపు ప్రయత్నం అడుగులు వేస్తుంది. దానికి మీ ప్రయత్నం కూడా తోడైతే కొద్ది రోజుల్లోనే మీ సమస్యల నుంచి బయటపడి మళ్ళీ మీ యొక్క పాత జీవితంలోకి, అంటే మళ్ళా గత వైభవం తిరిగి పొందే అవకాశం ఉంటుంది. సాధారణంగా మనకి ఈ గ్రహాల యొక్క సంచరిస్తున్నప్పుడు గ్రహాల యొక్క అనుకూలత కొరకు ఆ నెలలో కొన్ని ముఖ్యమైనటువంటి పండగలు కానీ కొన్ని పర్వదినాలు కానీ రావడం జరుగుతూ ఉంటుంది. మరి మనం ఏ నెలలో అయితే సమస్యలతో ఉన్నామో ఆ నెలలో వచ్చినటువంటి అంటే కామన్గా మాస శివరాత్రి, సంకష్ట చతుర్థి కామన్గా చేసుకుంటూ మరి ప్రత్యేకంగా ఈ జూలై నెల ఇరవై ఐదో తారీఖు నుంచి అంటే జూలై ఇరవై ఐదు నుంచి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. శ్రావణ మాసం ప్రారంభంతోనే మనకి వరలక్ష్మీ వ్రతం అంటే శుక్రవారం స్టార్ట్ అవుతాయి. ఈ నాలుగు శుక్రవారాలు అంటే శ్రావణ మాసంలో వచ్చినటువంటి మొదటి శుక్రవారం మొదలుకొని ఇంచుమించుగా నెలాఖరుకు వచ్చే నాలుగు కానీ ఐదు కానీ శుక్రవారాలు ఉంటాయి కదా. ఆ శుక్రవారాలు స్త్రీ పురుష భేదం లేకుండా ప్రతి ఒక్కరూ విధి విధానంగా అమ్మవారిని పూజించుకోవడం. అంటే ఇంటికాడ వ్రతం చేసుకున్న వాళ్ళు చేసుకుంటారు, లేని వాళ్ళు అమ్మవారి ఆలయం దర్శించి అమ్మవారికి మీకు కలిగిన విధంగా ఏదో విధంగా అమ్మవారికి కానుకలు సమర్పించి మరి ఆ రోజంతా నియమంగా ఉండడం వల్ల వీలైతే ఆ రోజు కనకధారా స్తోత్రం పారాయణ చేయడం వల్ల కానీ, ఏదన్నా మీ యొక్క కుటుంబంలో స్త్రీలకి అంటే మీకు మదరో సిస్టరో వదినగారులకు ఏదో ఒక శుక్రవారం వాళ్ళకి చీర జాకెట్ అటువంటి పశు సంబంధించినటువంటి కానుకలు ఇవ్వడం వల్ల, అంటే ముఖ్యంగా మీరు శ్రావణ మాసంలో మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలని సంతోషపెట్టడం వల్ల మీ ఇంట్లో ధనలక్ష్మి కొలువు ఉంటుంది, మీకు కూడా ఏదో విధంగా ఐశ్వర్యం కలిసి వస్తుంది. అలాగే ఇది మొత్తం నెలంతా కూడా ఆషాఢ మాసం ఉంటుంది కాబట్టి ఈ ఆషాఢ మాసంలో కూడా ఇది అమ్మవార్లకి ఇష్టమైన రోజు కాబట్టి, అలాగే వారాహి నవరాత్రులు కూడా ఇదే సమయంలో అటు ఇటుగా జరుగుతుంటాయి. వీటన్నిటిలో మీరు మీ గ్రామ దేవత ఎవరైతే ఉంటారో, మీ కులదేవత ఎవరైతే ఉంటారో ఆ దేవాలయాన్ని దర్శించి అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించడం వల్ల ఏదైనా మనం ఈ లక్ష్మీ స్వరూపాలైనటువంటి అమ్మవారిని పూజించుకోవడం వల్లకి అనువైనటువంటి రోజులు ఈ శ్రావణ మాసం అలాగే ఆషాఢ మాసం. అందువలన కంపల్సరీగా మీ గ్రామ దేవతను సందర్శించుకొని ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందడం వల్ల ఆర్థిక పరంగా చాలా సక్సెస్ పొందడం జరుగుతూ ఉంటుంది. అలాగే వీలైతే ఈ నెలలో ఏదో ఒక సోమవారం కానీ ఏ రోజన్నా పర్లేదు, శివాలయంలో మారేడు దళాలతో శివుణ్ణి అభిషేకం చేయడం వల్ల మీకు ఎటువంటి ఆర్థిక పరమైన సమస్య ఉన్నా తొలగిపోయే అవకాశం ఉంటుంది. స్వస్తి.